Hi friends, welcome to my channel Maduri vlogs. మీ రవీందర్ మడూరి. మనం ఈరోజు బుద్ధ పౌర్ణమి సందర్భంగా గౌతమ బుద్ధుని గురించి మనం తెలుసుకుందాం. ఆయన చేసిన బోధనలు మనల్ని చాలా ఆసక్తికరంగా ఆలోచింపచేసే విధంగా ఉంటాయి. రండి, బుద్ధుని యొక్క జీవిత చరిత్ర, ఆయన చేసిన బోధనలు, ఆయన గురించి పూర్తిగా తెలుసుకుందాం. వెయ్యి పనికిరాని మాటల కంటే మిమ్మల్ని శాంతియుతంగా మార్చే ఒక్క మంచి మాట మేలు అని బోధించాడు గౌతమ బుద్ధుడు. క్రీస్తు పూర్వం ఆరు వందల ఇరవై మూడులో ప్రస్తుత నేపాల్ ప్రాంతమైన లుంబినిలో జన్మించిన గౌతముడు లోకానికి ఆశాదీపమై నిలిచాడు. గౌతమ బుద్ధుడి అసలు పేరు సిద్ధార్థుడు. ఇది మనం చిన్నప్పుడు పుస్తకాల్లో చదువుకున్నాం. పదిహేనేళ్ల వయసులోనే యశోధర వివాహం చేసుకున్నాడు. బుద్ధుడు తన ఇరవై తొమ్మిదవ ఏట తన కుటుంబాన్ని వదిలి ప్రపంచంలో ప్రజల కష్టాలకు కారణాలు కనుక్కొని వాటిని నివారించే సత్యాన్వేషణ కోసం సన్యాసం స్వీకరించాడు. కఠోర తపస్సు చేశాడు. ఆ తర్వాత సన్యాసం నిరర్ధకమని భావించి వదిలేశాడు. ముప్పై ఐదేళ్ల వయసులోనే బుద్ధుడు ఇల్లు విడిచి వెళ్ళిపోయాడు. భర్త వియోగంతో అతని భార్య యశోధర కూడా నార వస్త్రాలు ధరించి ఆభరణాలు త్యజించింది. ఒంటిపూట భుజిస్తూ నేలపైన పవలించింది. గౌతముడు తన ప్రస్థానంలో ఎండిన రొట్టెలు తిని అంబలి తాగాడు. రాజ్యాన్ని వదిలేసి ప్రజల హృదయాలను ఏలాడు. బోధి వృక్షం కింద తీవ్ర ధ్యానం చేసి మహాజ్ఞాని అయ్యాడు. ధ్యానం ద్వారా ప్రపంచంలోని కష్టాలకు కారణాలను, పరిష్కార మార్గాలను అర్థం చేసుకునేందుకు ప్రయత్నించాడు. అలా ప్రస్తుత బీహార్లోని గయా ప్రాంతంలో ఓ చెట్టు కింద ధ్యానం చేస్తూ జ్ఞానోదయం పొందాడని చెబుతారు. ఆ ప్రాంతానికే బుద్ధగయ అని పేరు వచ్చింది. తర్వాత నలభై ఐదేళ్లు అనేక ప్రాంతాల్లో తన సత్య మార్గాన్ని, సిద్ధాంతాలను బోధించాడు. సామాన్యులకు సులువుగా అర్థమయ్యేలా పాలీ భాషలో ఆయన బోధనలు చేశాడు. కొన్ని బోధనలో కొన్ని ఆసక్తికరమైన సూక్తులను మనం ఇప్పుడు తెలుసుకుందాం. చెడును దూరం పెట్టండి, మంచిని పెంచండి, మనసును శుద్ధి చేసుకోండి. ద్వేషాన్ని దూరం చేయగలిగితే ప్రేమే తప్ప ద్వేషం కాదు. మీరు వెయ్యి యుద్ధాల్లో వెయ్యి మందిపై విజయం సాధించి ఉండొచ్చు, కానీ తనపై తాను విజయం సాధించిన వారే అసలైన మీ విజేత. ఇలా బుద్ధుడు బోధనలు చేశాడు. ప్రేమ, దయ, కరుణ మూర్తీభవించిన మహాప్రవక్త గౌతమ బుద్ధుడు. మండు టెండల్లో కష్టపడుతున్న కర్షకులు కంటపడితే ఆ విశ్వకారుణ్యమూర్తి దిగులుతో తలవంచుకునేవాడు. ధరించేందుకు వస్త్రాలు లేక అవస్థపడుతున్న పేదవారిని చూస్తే బాధతో నిట్టూర్చేవాడు. ఎవరైనా నిర్దాక్షిణ్యంగా పూలు కోస్తుంటే కదిలిపోయి కన్నీళ్లు కార్చేవాడు. చేతులు కాయలు కాసేలా కార్మికులు కష్టపడుతుంటే బాధతో కరిగి నీరయ్యేవాడు. ఒకరు నిందించినా స్తుతించినా సమంగా స్వీకరించాలనేవాడు గౌతమ బుద్ధుడు.
ఎక్కువ మాట్లాడితే నిందిస్తారు, అదే తక్కువ మాట్లాడినా నింద తప్పదు, మౌనంగా ఉన్నా తప్పు పడతారు. లోకంలో నింద పడని వారు ఎవరూ ఉండరు అని తేల్చి చెప్పాడు. వ్యర్థం నిరర్ధకం అయిన సంగతుల్ని పట్టుకొని వేలాడకూడదు, నిరంతరం భయం వద్దు, అల్పం స్వల్పం అయిన జీవితాన్ని అర్థం చేసుకోవాలని అన్నాడు. అశాశ్వత విషయాల నుంచి బయటపడమని జాగృతం చేస్తూ మీకు మీరే మార్గదర్శకులు కండి అని మేల్కొల్పిన మహాప్రవక్త. మరణానంతరం స్వర్గప్రాప్తి సంగతి అలా ఉంచి జీవించి ఉండగానే పరిసరాలను స్వర్గంగా మార్చుకునేందుకు ప్రయత్నించండి అని చెప్పారు.
బుద్ధుడు బోధించిన సూక్తులలో ఇంకో ఆసక్తికరమైన సూక్తిని మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. అదేంటంటే, కాలాన్ని వృధా చేయడం అంటే నువ్వు నిన్ను నువ్వే దోపిడీ చేసుకోవడం.
గౌతముడు పర్వత సానువుల్లో, గుహల్లో, అడవుల్లో సంచరిస్తున్నప్పుడు ఆయన హృదయ మైత్రి వల్ల సింహాలు, పులులు కూడా ఆదరంగా దగ్గరకు వచ్చేవట. క్రూర మృగాలుగా భావించే జంతుజాల మధ్య కూడా నిశ్చలంగా ఉండేవాడట ఆయన. వాటి వల్ల ఆయనకు ఏ ఉద్వేగము, భయము కలిగేవి కావు. మైత్రి బలమే నా రక్షణ కవచం అనేవాడు గౌతముడు. అన్ని జీవుల్లో తనను, తనను అన్ని జీవుల్లో చూసుకోగలిగితే ఎలాంటి భయం ఉండదని నిరూపించాడు. మానవీయ లక్షణాలతో మహోన్నతమైన పారమార్థిక ప్రగతికి మార్గం చూపిన మహానుభావుడు గౌతమ బుద్ధుడు. జీవకారుణ్యానికి, త్యాగ జీవనానికి ప్రతిరూపం ఆ తథాగతుడు. జీవుల దుఃఖానికి కారణాన్ని అన్వేషిస్తూ త్యాగం, తపస్సులతో ఆ వేదనకు నివారణ మార్గాన్ని, ఆనందం సంప్రాప్తించే విధానాన్ని ఆవిష్కరించిన యుగపురుషుడు గౌతమ బుద్ధుడు. నా యవ్వనం, రాజ్యం, భార్యాబిడ్డలు, తల్లిదండ్రులు, భోగభాగ్యాలు, సుఖ సంతోషాలు, ప్రశాంతమైన పగటి వేళలు, ఆహ్లాదాలు పంచే వెన్నెల రాత్రులు, సుందరమైన జీవితం సర్వస్వాన్ని పక్కన పెట్టేసి ఒక్క నీకోసమే బయలుదేరుతున్నానంటూ సత్యాన్ని అన్వేషిస్తూ గౌతముడు ఇల్లు వదిలాడు. శతాబ్దాలుగా ఎందరో ఆచార్యులు, ప్రవక్తలకు దీపగోపురంగా నిలిచాడు. తన బోధనలను ఆచరణలో పెట్టడం ఎలాగో చూపించడానికి ఆ శ్రీకృష్ణ భగవానుడే బుద్ధుడిగా అవతరించాడు అన్నారు స్వామి వివేకానంద.
బుద్ధుడు బోధించిన సూక్తులలో ఇంకో ఆసక్తికరమైన సూక్తిని మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. కాలాన్ని వృధా చేయడం అంటే నిన్ను నువ్వు దోపిడీ చేసుకోవడమే అని చాలా చక్కగా వివరించాడు. చూడండి ఎంత ఆసక్తికరంగా ఉందో.
నైతిక ప్రవర్తన, ధర్మాచరణ, దయ, దానగుణాలే స్వర్గంతో సమానమైన సంతోషాన్ని, సంతృప్తిని కలిగిస్తాయి. చేసిన పాప పుణ్యాలే మరు జన్మను నిర్ణయిస్తాయి అంటూ చరమ సందేశాన్ని అందించి ఎనభై ఏట మహానిర్వాణం పొందాడు గౌతమ బుద్ధుడు.
మనిషికి నిజమైన ఆనందం లభించేది అతని ఆలోచనల్లోనే. చూడండి, ఇదెంత బాగుందో. అంటే మనకు ఆనందం కలిగించేది మన ఆలోచన ద్వారానే మనకు ఆనందం కలుగుతుందన్నమాట. ఇలా చెప్పుకుంటూ పోతే బుద్ధుడు బోధించిన సూక్తులు చాలా ఎన్నో ఉన్నాయి. అవన్నీ కూడా మనకు చాలా ఆసక్తికరంగాను మనల్ని ఆలోచింపజేసే విధంగా ఉంటాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ మిత్రులకు, శ్రేయోభిలాషులకు షేర్ చేయండి. నేను చేసే ప్రయత్నానికి మీరు సహకరిస్తారని కోరుతున్నాను. ఆధ్యాత్మిక విషయాలే కాకుండా మనకు ఆసక్తికరించే విషయాలను కూడా మీకు నా వీడియోల ద్వారా తెలియజేస్తాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను మరింతగా ప్రోత్సహిస్తారని నేను కోరుతున్నాను. బాయ్, ఉంటాను. మీ రవీందర్ మడూరి.